Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు భారతి. ఈరోజు వీడియో ఏంటంటే బెల్లం మసాలా పాయసం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూడండి ప్లీజ్. వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. వీడియో అయితే చాలా యూస్ఫుల్గా అలాగే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూడండి. ఈ పాయసాన్ని బెల్లం మసాలా పాయసం అంటారు, అలాగే బాలింతకాయ పాయసం అని కూడా అంటారు. ఈ పాయసాన్ని ఎవరు తీసుకోవాలంటే డెలివరీ అయిన లేడీసు, అలాగే అలాగే ఎదిగే అమ్మాయిలు ఉంటారు కదా, అమ్మాయిలు కూడా తీసుకోవాలి. వీక్లీ వన్స్ అలాగే ట్వైస్ తీసుకున్న మంచిది, హెల్త్కి చాలా మంచిది. ఈ బెల్లం మసాలా పాయసాన్ని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సొంటి, డ్రైగా ఉండే అల్లం ఉంటుంది కదా సొంటి, సొంటితో పాటు వాయు మిరియాలు, వీటిని వాయు మిరియాలు అంటారు. అలాగే మిరియాలు, మిరియాలు కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. మనం డైలీ మన కర్రీస్లో ఏదో ఒక రూపంలో యూజ్ చేసుకున్న చాలా మంచిది మిరియాలను. ఇలాగా ఈ బెల్లం మసాలా పాయసంలో కూడా మిరియాలను యూజ్ చేస్తారు. అలాగే నన్నేరు వేర్లు ఉంటాయి కదా, ఈ వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ వేర్లను కూడా తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పిప్పళ్ళను తీసుకోవాలి. వీటన్నింటిని తీసుకొని వీటిని ముందుగా బాగా ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండ ఎండబెట్టేసుకున్న తర్వాత వీటిని మనం ఇలాగా దంచేసుకోవాలి. మిక్సీలో అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ కూడా దంచుకోవచ్చు. ఇవి తొందరగా అంటే పొడిగా అయిపోతాయి ఇలాగ దంచుకుంటే. చూడండి, ఇలాగ మంచిగా పొడిగా దంచేసుకొని మనము ఒక గాజు గ్లాస్లో లేదా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. మొత్తంగా ఒకటేసారి వాడకుండా ఒక డైలీ ఒక స్పూను లేదా వీక్లీ మనం ఎప్పుడు చేసుకు ఆ పాయసం చేసుకుంటే అప్పుడు one spoon or half spoon అయితే ఈ పాయసం చేసినప్పుడు వాడుకోవాలి. పాయసం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. గ్యాస్ ఆన్ చేసి ముందుగా గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ముందుగా కొంచెం వాటర్ అయితే తీసుకోవాలి. ఈ పాయసం తయారు చేసుకోవడానికి మనం బెల్లం తీసుకోవాలి. ఇలాగా మనం తురుముకున్న బెల్లం అయితే తీసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా వాటర్ పోసుకున్నాం కదా, వాటర్లో తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేయాలి ఈ పాయసాన్ని. ఈ బెల్లం మొత్తం కరిగేలాగా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ బెల్లం మసాలా పాయసం అయితే టెన్ మినిట్స్లో అయిపోతుంది. కాకపోతే మనం లో ఫ్లేమ్లో చేసుకుంటే, బెల్లం మసాలా పాయసం లో ఫ్లేమ్లో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బెల్లం మసాలా పాయసాన్ని డే బై డే తీసుకోవచ్చు, లేదంటే వీక్లీ త్రీ టైమ్స్ అయినా తీసుకోవచ్చు. ఈ పాయసాన్ని తాగడం వలన ఉపయోగాలు ఏంటంటే ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, అలాగే నడుము నొప్పి అస్సలు రాదు ఎదిగే అమ్మాయిలకు ఈ పాయసాన్ని పెడితే. అలాగే డెలివరీ అయిన తర్వాత మహిళలు కూడా కంపల్సరీ తీసుకోవాలి, నడుము నొప్పి అసలే రాదు. కాబట్టి వీటిని అయితే వీళ్ళు తీసుకుంటే చాలా మంచిది. మనం ఇలాగా నూరుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను ఇలాగ గాజు గ్లాస్లో స్టోర్ చేసుకుంటే చాలా మంచిది. చూడండి, దాదాపు అయితే చిక్కబడింది పాయసం. మంచిగా చిక్కబడాలి, మరీ చిక్కగా కాకుండా మీడియంలో చిక్కబడితే బాగుంటుంది. దాదాపు అయిపోవడానికి వచ్చింది కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మసాలా పౌడర్ని వేసుకున్నాను. ఇలాగా ఇలాగా వేసుకొని వన్ మినిట్ వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత ఈ పాయసం అనేది మంచిగా చిక్కబడుతుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి మనమైతే తీసుకోవచ్చు ఈ మసాలా పాయసాన్ని. ఈ బెల్లం మసాలా పాయసాన్ని ఎప్పుడు తీసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే యూజెస్ అయితే చాలా ఉంటాయి. ఈ బెల్లం మసాలా పాయసాన్ని తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. డే బై డే కంపల్సరీ తీసుకుంటే చాలా మంచిది. అందరు తీసుకోవచ్చు, జెంట్స్ కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది. నడుము నొప్పి అయితే తగ్గుతుంది. అలాగే నడుము నొప్పి రాకముందు నుండి బెల్లం మసాలా పాయసాన్ని డే బై డే అలా అలాగే వీక్లీ త్రీ టైమ్స్ అలా తీసుకుంటే నడుము నొప్పి అస్సలు రాకుండా ఉంటుంది. అందరు తీసుకోవచ్చు, జెంట్స్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏం తీసుకున్నా మనం కొంచెం లిమిట్గా తీసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇందులో వాడిన నన్నేరి వేర్లు ఉన్నాయి కదా, ఈ నన్నేరి వేర్లను తీసుకోవడం వలన ఉపయోగాలు ఏంటంటే చర్మ వ్యాధులు తగ్గుతాయి, అలాగే ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, నడుము నొప్పి తగ్గుతుంది, అలాగే రక్తం శుద్ధి అవుతుంది, జీర్ణక్రియ కూడా బాగా పనిచేస్తుంది. అలాగే వాయు మిరియాలను తీసుకోవడం వలన కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. నల్ల మిరియాలను తీసుకోవడం వలన కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. నల్ల మిరియాలను తీసుకోవడం వలన జీర్ణక్రియకు సహాయపడుతుంది, అలాగే పోషకాల శోషణను కూడా పెంచుతుంది. శొంఠిని తీసుకోవడం వలన ఉపయోగాలు ఏంటంటే జీర్ణక్రియకు సహాయపడుతుంది, అలాగే బాడీలో ఉండే కొలెస్ట్రాల్ తగ్గడానికి కూడా శొంఠి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఉపయోగించిన నన్నేరు వేర్లను తీసుకోవడం వలన బాడీలో ఉండే వేడిని తగ్గిస్తుంది, బాడీని చల్లగా ఉంచడానికి ఉపయోగపడుతుంది నన్నేరు వేర్లను తీసుకోవడం వలన. ఇందులో వాడిన పిప్పలను తీసుకోవడం వలన ఉపయోగాలు ఏంటంటే శ్వాసకోశ సమస్యలు ఏది ఉన్నా తగ్గుతాయి, అలాగే జీర్ణక్రియ సమస్యలు ఏది ఉన్నా తగ్గుతాయి. అలాగే మనము ఈ పాయసం చేయడానికి బెల్లం వాడాం కదా, ఈ బెల్లం తీసుకోవడం వలన ఉపయోగాలు ఏంటంటే మన బాడీకి ఐరన్ అందుతుంది, అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ బెల్లం మసాలా పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూశారు కదా. ఈ బెల్లం మసాలా పాయసాన్ని తయారు చేశాక గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకోవాలి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. స్పూన్తోనైనా తీసుకోవచ్చు, లేదంటే ఫింగర్తో అయినా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఈ వీడియోని చూశారు కదా, ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.